అమ్మ ఒక దీవెన, ఆ జాగా ఎవ్వరూ పూడ్చలేరు. నీ దగ్గర డబ్బు లేకున్నా, నీకు ప్రేమ లేకున్నా, నువ్వు మోసం చేసినా ప్రేమించేది ఒక్క అమ్మ మాత్రమే. నీ జీవితం అనే పుస్తకంలో అమ్మ ఒక అపురూపమైన కాగితం. కుటుంబం అనేది ఒక ముఖ్యమైన విషయం కాదు, కుటుంబమే సర్వస్వం. నువ్వు నీ మనసు మార్చుకుంటే నువ్వు నీ జీవితాన్నే మార్చుకోగలవు. ఈ ప్రపంచంలోని ఏ ఒక్క ఘటన యాదృచ్ఛికం కాదు, అంతా లలాట లిఖితమే. నువ్వు మౌనముగా ఉండి పరీక్షిస్తూ పోతే చాలా తెలుసుకోగలవు. నిన్ను అతిగా బాధపెట్టే విషయం ఏమిటో తెలుసా? నువ్వు ఒకరిని గుడ్డిగా నమ్మితే అదే మనిషి నువ్వు గుడ్డి అని నిరూపించినప్పుడు. ఎవరు కూడా అదృష్టాన్ని నమ్మకూడదు. నమ్మాల్సింది ఎవరి చేతుల కష్టం వాళ్ళు నమ్ముకోవాలి. నువ్వు విజయాన్ని ఆశిస్తే ఎప్పుడు నీ నోటికి తాళం వేసి ఉంచుకో. నీ చెవి ఒక గర్భసంచి లాంటిది. నువ్వు విన్న విషయాలు సమముగా ఒక బిడ్డలా జన్మిస్తాయి. అందుకే ఏమి వినాలో నువ్వు నిర్ణయించుకో. ఎప్పుడు ఎగరడానికి అనుమతి అడగవద్దు. ఎగిరే రెక్కలు నీవి, ఆకాశం ఎవరి సొత్తు కాదు. నవీన మహిళలు మాకు స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నారు. తప్పు. మీరు మీకు కవచములా ఉన్న కాపలాని వదిలివేశారు, అది తెలుసుకోండి. నువ్వు విషముతో ఉన్నవారిని ప్రేమిస్తాను అనుకుంటే ఆ ప్రేమ నిన్ను పాములా కాటేస్తుంది, అది తెలుసుకో. ఒక స్త్రీ నువ్వు చూసే విధానానికే ప్రతిబింబం. మీకు ఆమె పద్ధతి నచ్చకపోతే మీరు ఎలా ప్రవర్తిస్తున్నారో మీ ప్రవర్తనను మీరు పరీక్షించుకోండి. ఒక జీవితంలో సర్దుకుపోవడం ముఖ్యం కాదు, జీవితము ప్రశాంతముగా గడవాలి అంటే అర్థం చేసుకోవడం ముఖ్యం. కొన్ని సంబంధాలు గుర్తు చేసుకోవడానికి మాత్రమే ఉంటాయి, కానీ ఆ గుర్తులతో జీవితం ఆనందంగా గడపవచ్చు. ఎప్పుడూ మీకు మర్యాద ఇచ్చే మనిషిని మాత్రమే ఎంచుకోండి. ఎందుకో తెలుసా? మీ ప్రేమ కంటే మర్యాదనే ముఖ్యము. మీరు భాగస్వామిని ఎంచుకునేటప్పుడు బాధ్యత ఉన్నవాడిని మాత్రమే ఎంచుకోండి. ఎందుకంటే అందమైన వాడికంటే బాధ్యత ఉన్నవాడే మంచిది. ఒక స్త్రీ ఎప్పుడు కలకాలం తోడుగా ఉండేవాడిని మాత్రమే ఎంచుకోవాలి. బాధ్యత ఉన్నవాడు ఆఖరి శ్వాస వరకు తోడుగా ఉంటాడు.
నువ్వు కాదు, నీ వయసు అందమైనది. రంగు రూపు అన్నీ లెక్కకు రావు. వయసు పైబడితే అందరూ ఒక్కలాగానే ఉంటారు. ప్రపంచంలో ఎవరు నీ బాధ గుర్తించటానికి సిద్ధంగా ఉండరు. కానీ ప్రతి ఒక్కరూ నీ తప్పులు లెక్క పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. ఏ ఒక్క స్త్రీ కూడా పురుషుని అందాన్ని ప్రేమించదు. ఆమె అతని ప్రవర్తన, బాధ్యత గల ప్రవర్తన ఇచ్చే గౌరవాన్ని బట్టి ప్రేమలో పడుతుంది. ఒక్కసారి పగిలిపోతే అతుక్కోవు. కొన్ని సంబంధాలు కూడా అంతే. మీరు ఎప్పుడూ ఒక ముఖ్యమైన సందర్భం అని ఏమీ చేయవద్దు. ఎందుకంటే మీరు ఊపిరితో ఉండడమే ముఖ్యమైనది. చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు టెన్స్లో నీ ఇష్టం వచ్చినది మాట్లాడి బాధ పెడతావు. కానీ నువ్వు చేసిన గాయం పది సంవత్సరాలు అయినా కూడా అలాగే ఉంటుంది. సహాయం చేసే ముందు ఆలోచించండి. ఎందుకంటే పులి స్వభావం ఎలా మారదో, నువ్వు నీచునికి సహాయం చేసినా అతను గతం మరిచిపోయి నీకు హాని తలపెట్టక తప్పడు. అందుకే అపాత్ర దానాన్ని చేయవద్దు. నిన్ను నిన్నుగా ప్రేమించేవారికి దగ్గరగా ఉండు. పై మెరుగులు చూసేవారికి దూరంగా ఉండు. ఇతరులను తీర్పు చేసేటప్పుడు మొదలు నిన్ను నీవు తెలుసుకో. నీవు తప్పులు చేస్తూ పక్కవారి చిన్న తప్పుని ఎత్తి చూపకూడదు. మీరు పక్క వాళ్ళ నుండి ఏమీ కోరనప్పుడు సంతోషంగా ఉంటారు. ఎప్పుడైతే ఆశిస్తారో మీకు బాధ తప్పదు. జీవితం చాలా చిన్నది, నవ్వుతూ బ్రతకాలి. మీరు ఏమి చేస్తే అదే తిరిగి మీ దగ్గరకు వస్తుంది అని మర్చిపోవద్దు. కొంతమంది నువ్వేం చేశావో చూడరు, నువ్వు చేయలేని దానిని చూపిస్తూ ఉంటారు. అలాంటి వారిని గుర్తించి దూరంగా పెట్టడం అలవాటు చేసుకోండి. ఎల్లప్పుడూ ఒంటరిగా బ్రతకడం అలవాటు చేసుకో. కొంతమంది ఆకస్మికంగా మారిపోతారు. ఈరోజు వారికి నువ్వే సర్వస్వం, రేపు నీ ఊసే అక్కరలేదు. ఇదే లోకం. కాలం పరిస్థితులు ఎప్పుడైనా ఎలాగైనా మారవచ్చు. ఈరోజు నువ్వు రాజు అవ్వచ్చు, కానీ రేపు నీవు బంటువు కావచ్చు. కాలం దేనినైనా మారుస్తుంది. నువ్వు అందరినీ సంతోషపెట్టాలి అనుకుంటే ఎవ్వరినీ సంతోషపెట్టలేవు. ఎవరికైనా అందరినీ సంతోషపెట్టడం అసాధ్యం. పక్కవారి సంతోషం కోసం బ్రతకడం కూడా అసాధ్యమే. ఈ జీవితంలోని కొన్ని నియమాలు, దేనినైనా వదిలివేయండి, పట్టించుకోకండి. కొద్దిగా సమయం ఇవ్వండి, పోల్చుకోవద్దు.
నిశ్శబ్దంగా ఉండండి, అది నీ ఇష్టం మీద ఉండ ఉంటుంది. నవ్వుతూ ఉండండి. లోకం నీ ప్రవర్తనలో మార్పుని గుర్తిస్తుంది, కానీ నిన్ను అలా మార్చింది వాళ్ళ ప్రవర్తనే అన్నది మరిచిపోతుంది. ఎప్పుడు కూడా ఉప్పులా ఒక ఏకైక లక్షణం కలిగి ఉండాలి. అది ఉన్న అనుభవం ఉండదు, కానీ లేకపోతే అసలు రుచే ఉండదు. నీకు జరిగే అవమానాలకి స్పందించవద్దు. నిన్ను అవమానం చేసేవారి ముఖ్య ఉద్దేశం నిన్ను ఆలోచించకుండా చేయడం. నీ మౌనంతో నిరాశ పాలు చేస్తూ మనుషులని వారి చదువు, స్థితి, పేరు ఏవి అడగకుండా మర్యాదని ఇవ్వడం నేర్చుకోండి. మీరు సోమరి అయితే కోరిక చచ్చిపోతుంది. కోపం జ్ఞానాన్ని చంపుతుంది. భయం కలలని చంపుతుంది. మీ అహంకారం పెరుగుదలని చంపుతుంది. ఈర్ష్య మీ శాంతిని చంపుతుంది. అనుమానం మీ విశ్వాసాన్ని చంపుతుంది. నువ్వు ఎంత మంచివాడివి అయినా, నువ్వు ఎంత ప్రేమ ఇచ్చినా, నువ్వు ఎంత అందంగా ఉన్నా, ఎంత దయ కలిగి ఉన్నా కూడా నువ్వు కనుక ఉండకూడని జాగాలో ఉంటే నీకు ఎవ్వరు విలువని ఇవ్వరు, నిన్ను మెచ్చుకోరు. ఒక సింహం ఎంత ఆకలి వేసినా గడ్డి ఎట్టి పరిస్థితిలో తినదు. అలాగే నువ్వు కూడా బంధం కోసమో స్నేహితుల కోసమో నీ విలువని తగ్గించుకోవద్దు.